Welcome to our channel. ఈ మూడు రాశుల వారికి మొదలైన టైం ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బాబా వంగ ఆకాశం వైపు చూస్తూ తనకు కనిపించే దృశ్యాలను ఒక పద్ధతిలో ఊహించుకుంటూ భవిష్యత్తును చెప్పేవారు. అలా ఆమె ఈ సంవత్సరం మూడు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పారు. ఆమె ఏ రాశుల టైం బాగుంటుందని చెప్పారో అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యురాలు కాలజ్ఞాని బాబా వంగ పేరు మరోసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క మాసం నుంచి డిసెంబర్ వరకు ఉన్న అర్ధ సంవత్సరానికి సంబంధించి ఆమె చెప్పిన జోష్యాలు astrology ఫాలోవర్స్లో విపరీతమైన ఆసక్తిని పెంచుతూ ఉన్నాయి. ఆమె ప్రిడిక్షన్ ప్రకారం ఈ సంవత్సరం ఇకపై ఈ మూడు రాశుల వారికి అదృష్టం, సక్సెస్, కెరీర్ గ్రోత్ ఒకేసారి వస్తాయని, ఆ లక్కీ రాశులు ఏంటో, సెలబ్రిటీస్ అవుతారని, స్టెబిలిటీ వస్తుందని, కొత్త అవకాశాలు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి శని అధిపతిగా ఉన్న కుంభరాశికి ఈ యొక్క సంవత్సరంలో రెండో అర్ధభాగంలో బిగ్ సక్సెస్ వస్తుంది. జూలై పదమూడున శని గ్రహము వెనక్కి వెళ్ళడము వీరి కెరీర్లో పెద్ద మార్పులకు నాంది పలకబోతోంది. దీనికి తోడు సడన్ సక్సెస్కు కారణమయ్యే రాహు రెండు వేల ఇరవై ఐదు మేలో కుంభరాశిలో ఎంటర్ అయ్యాడు. ఈ అరుదైన కాంబినేషన్ ఈ రాశిలో వారికి ఊహించినటువంటి యోగాలను ఇవ్వబోతోంది. కుంభరాశి వారు ఇండిపెండెంట్గా అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తారు కాబట్టి ఈ ఏడాది ఆ టాలెంట్కి రివార్డ్ వస్తాయి. వీరి యూనిక్ ఐడియాలజీ బిజినెస్లో లేదా క్రియేటివ్ ఫీల్డ్లో పెద్ద సక్సెస్ అయ్యేలా ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్ వీరికి కొత్త డోర్స్ ఓపెన్ చేసి పేరు ప్రఖ్యాతులను గడిస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తమ జీవితం మారిపోతూ ఉంది. వీరి జీవితంలో ముందడుగు వేస్తారు. వృషభ రాశి వారికి కూడా అద్భుతమైన సక్సెస్ రాబోతుంది. ఈ ఏడాది వీరి లైఫ్ ఎంతో ప్రశాంతంగా మంచి విజయాలతో ఉంటుంది. గత కొన్నేళ్ళుగా పడిన కష్టాలకి ఇప్పుడు రాబోయే రోజులన్నీ చెక్ పెట్టబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. పట్టుదలతో ముందడుగు వేస్తారు. శుక్రుని యొక్క సపోర్ట్తో డబ్బుకు అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో గొప్పగా ఎదుగుతారు. రిలేషన్షిప్ మరింత బలపడతాయి. గతంలో పడిన కష్టాలకు ఇప్పుడు ఫలితాలు పొందుతారు. లాంగ్ టర్మ్ సెక్యూరిటీ ప్లాన్ చేసుకోవడానికి ఇది పర్ఫెక్ట్ టైం. అయితే వీరు అద్భుతమైన రోజులు చూడబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.